రవిశంకర్ గారు సతీ సమేతంగా ముఖ్యమంత్రి గారికి సత్కారం అందిస్తున్నారు. తమ అమూల్యమైన సమయాన్ని తెలుగు వన్ రజతోత్సవ వేడుకలకి కేటాయించి విచ్చేసినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆత్మీయ సత్కారం శ్రీ కంఠంనేని రవిశంకర్ గారు,
అలాగే chandrababu naidu గారి చేతుల మీదుగా రవిశంకర్ గారికి ఓ ప్రత్యేకమైన తెలుగు వన్ టీం ఇస్తున్న ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ రవిశంకర్ గారు chandrababu naidu గారి చేతుల మీదుగా ఆవిష్కరించవలసిందిగా chandrababu naidu గారిని ఆహ్వానిస్తున్నాం. మా డైరెక్టర్ కవిత గారు chandrababu naidu గారికి ఆ ప్రత్యేకమైనటువంటి సంచికను అందిస్తారు. chandrababu naidu గారు రవిశంకర్ గారికి ఆ జ్ఞాపికను సారీ ఆ పుస్తకాన్ని బహుకరిస్తారు. chandrababu naidu గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇది తెలుగు వన్ టీం సిఎండి రవిశంకర్ గారికి ఇస్తున్న సర్ప్రైజింగ్ గిఫ్ట్. అలాగే chandrababu naidu గారి చేతుల మీదుగానే తెలుగు వన్ స్పాన్సర్స్ మహేంద్ర నాయుడు గారు, assistant vice president Marwadi university, Shri Srinivas Reddy గారు, సౌత్ కోఆర్డినేటర్ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ నుంచి వారిని త్వరగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రముఖ తెలుగు నటి పూనమ్ కౌర్ గారు chandrababu naidu గారికి ఒక జ్ఞాపికను బహుకరిస్తారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి Marwadi university assistant vice president వేదిక మీదకి రావాలి. వారికి శాలువతో సత్కరిస్తారు chandrababu naidu గారు. అలాగే south coordinator Sankal Chand Patel university Telugu one sponsors వీళ్ళు శ్రీ శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగు వన్తో లాంగ్ అసోసియేట్స్గా ఓ ఇద్దరు దిగ్గజ విశ్లేషకులు ఉన్నారు తెలుగు వన్ న్యూస్ నుంచి. గ్రామీణమైన అంతర్జాతీయమైన వారి విశ్లేషణల్లో వింటే చాలా సరళంగా ఇట్టే అర్థమైపోద్ది. అడుసుమిల్లి శ్రీనివాస్ గారు, అప్పసాని రాజేష్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని శాలువతో సత్కరించవలసి కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. chandrababu naidu గారి చేతుల మీదుగా వారికి శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు, శ్రీ అప్పసాని రాజేష్ గారు, బిక్కి కృష్ణ గారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. మరియు తెలుగు వన్ రజతోత్సవ వేడుకకి సపోర్ట్ చేసినటువంటి మార్వాడి యూనివర్సిటీ శ్రీ మహేంద్ర నాయుడు గారు, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శ్రీ శ్రీనివాస్ రెడ్డి, సౌత్ కోఆర్డినేటర్.